ఇప్పుడు సమస్త జ్ఞానమునకు విషయానికి వస్తే జ్ఞానుల గురించి మనము తెలుసుకున్నాము. వాళ్ళ వల్ల ఒరిగినది ఏందయ్యా అంటే ఊచకోతకు గురయ్యారు 2 సంవత్సరాల లోపు పిల్లలు. రెండవదిగా జ్ఞానుల గురించి మనం మాట్లాడుకుంటే సొలొమోను ఆయన జ్ఞాని అని చెప్పవచ్చును. ఎందుకంటే దేవుని చేత జ్ఞానమును వరముగా పొందినవాడు. ఆ వరము, ఆ జ్ఞానముగా పొందిన వరము చేత ఆయన ఒరగబెట్టింది ఏందయ్యా అంటే ఇజ్రాయేలీయుల స్త్రీలను కాకుండా మొట్టమొదటి జ్ఞాని చేసిన పని చూడండి అయ్యా, దేవుడు తన ప్రజలలోనే అమ్మాయినే చేసుకోవాలి, తన జాతిలోనే అమ్మాయిని చేసుకోవాలి. సారు ఏదో వేయడం మొదట అడుగు ఐగుప్తు నుంచి భార్యను తీసుకున్నాడు. జ్ఞాని అధికముగా కామాతురుడై బహుభార్యత్వమును చేయకూడదు అన్నది దేవుని ఆజ్ఞ, సిద్ధాంతం, అది కట్టడ. కానీ ఏం చేశాడు? 700 మంది రాజకుమార్తెలైన వారు, 300 మంది ఇతరులు, రౌండ్ ఫిగర్ కంప్లీట్ చేశాడు 1000 మందిని. ఏ జ్ఞానం, నీ జ్ఞానము వలన నువ్వు సంపాదించుకున్నది ఏంటి అంటే సమాధానమును మాత్రము సంపాదించలేదు.